ఇందరా మచ్చ కత్య ఎక్కరా తాటి చెట్ట?
5 నిమిషాలు లెక్కేస్తాను ఉండు మావా. తాటికైతే కొట్టేస్తుంది మామ తాటి చెట్టు.
ఎట్టున్నదే ఒళ్ళా?
కింద నల్లగా పైన పచ్చగా ఉండదు.
ఈ విధంగా పంచిలేస్తా ఉండేవనుకో మూతులకు నరికేస్తావు.
అప్పుడు ఇరిగి మీ నెత్తి మీద పడతాను, సచ్చూరుకుంటారు. అసలు మీకు తాటికాయలు ఎందుకో?
ఒళ్ళు వేడి చేసేస్తున్నది, చల్లదనం కోసం తినాలా?
పని పాట లేకుండా ఖాళీగా తిరిగే వాళ్ళకి కూడా ఒళ్ళు వేడి చేస్తుందా? ఈ ఎండలో బండి తోలే డ్రైవర్ అన్నకి ఒళ్ళు వేడి చేసిందంటే దానికి అర్థం ఉండదు. ఎండలో పొలం పని చేసే రైతన్నకి ఒళ్ళు వేడి చేసిందంటే దానికి అర్థం ఉండదు. వేస్ట్ కి తిరిగే మీకేంది వేడి చేసేదే?
మా వల్ల ప్రయోజనం లేదు సరే, నీ వల్ల ఏం ప్రయోజనమో?
పెద్ద లిస్టే ఉండదు, చెప్తా వినండి.
చెప్పు వింటాం.
తాటి మొదలు ఇంటి నిర్మాణానికి ఉపయోగపడుతుంది. తాటి ఆకులు ఇంటి పైకప్పుకు ఉపయోగపడుతుంది. తాటి ముంజలు తింటే చల్లదనాన్ని ఇస్తాయి. తాటి పండు తింటే ఆరోగ్యానికి మంచిది. తాటి పండుని నేలలో నాటితే తాటి తేగలు వస్తాయి, అది కూడా ఆరోగ్యానికి మంచిదే. చివరిది, నా తాటి కల్లికి ఫ్యాన్.